Friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే జీవన అలాగే ఇందుమతిని చూసేసిన ఆనంది. అసలు రేపటి కథలో ఇంకేం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కథలో అయితే ఇక లేపనంలో ఎవరో ఏదో కలిపారమ్మా, అందుకనే ఇలా వికటించి ఆదిత్యకి ఇలా బొబ్బర్లు మంటలు వచ్చాయని చెప్పి చెప్తాడు. దాంతో ఆనంది, మీరు రోజు ఇచ్చే లేపనమే కదా స్వామీజీ, నేను ఇందులో ఏం కలపలేదని చెప్తూ ఉంటుంది. ఇక ఇందుమతి చాలా కోపంగా ఆనంది వైపు చూస్తూ ఇక ఆనందిని కోపగించుకుంటూ ఉండడంతో ఇందులో అమ్మాయి తప్పేముందమ్మా అని చెప్తూ ఉంటాడు. అంతలోనే స్వామీజీ పక్కన నిలబడున్న శిష్యుడు, స్వామీజీ నేను మీతో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇందాక నేను ఆదిత్య గారికి కాళ్ళకి తైలం రాయడానికి గదిలోకి వస్తుండగా అదే ఆవిడకి మతిస్థిమితం లేదని ఒక పెద్ద ఆవిడ్ని తీసుకొచ్చున్నారు కదా, ఆవిడ ఆవిడతో పాటు వచ్చిన ఒక అమ్మాయి ఇద్దరు ఈ గదిలో నుంచి బయటికి వెళ్ళడం చూశాను స్వామీజీ అని అంటాడు. దాంతో ఇక అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక స్వామీజీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, అవును స్వామీజీ మీతో ఇంకో విషయం కూడా చెప్పాలి. మొన్న రాత్రి వాళ్ళిద్దరి వాళ్ళిద్దరూ లాన్లో మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరి దగ్గర ఒక బాక్స్ కనిపించింది. ఏంటని అది తెరిచి చూసేసరికి అందులో పటాసులు ఉన్నాయి గురువుగారు. ఇటువంటివన్నీ ఆశ్రమంలోకి తీసుకొని రాకూడదని నేను అక్కడ రూమ్లో అయితే పెట్టాను అని చెప్పి అంటాడు. అవునా, అయినా వాళ్ళ ఆశ్రమంలోకి పటాలు పటాసులు ఎందుకు తెచ్చుకున్నారని అంటుండడంతో, ఏమో ఆన్లైన్లో మా సరదా కోసం తెప్పించుకున్నామని చెప్పారు. అప్పుడే నాకు వాళ్ళపైన కాస్త డౌట్ వచ్చింది, కానీ నేను పట్టించుకోలేదు. ఈరోజు వాళ్ళు ఈ గదిలో నుంచి రావడం, అలాగే ఇతనికి కాళ్ళకి బొబ్బర్లు మంటల మంటలు అవన్నీ రావడం చూస్తుంటే ఒకవేళ ఇది వాళ్ళ పనేనా అని అనిపిస్తుందని చెప్పడంతో ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎవరు వాళ్ళు, అసలు మా పైన తను వాళ్ళకేం పగుంటుంది, వాళ్ళెందుకు ఇలా కలుపుతారని చెప్పి వాళ్ళు ఏ గదిలో ఉన్నారని అడగడంతో మీ పక్క గదిలోనే అమ్మా అని చెప్పి చెప్తారు. దాంతో ఇక ఆనంది వాళ్ళెవరో తెలుసుకోవాలి, వాళ్ళ కారణంగా నా భర్త కనుక ఇలా జరుగుంటే వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టనని చెప్పి ఇక ఆనంది వాళ్ళు ఎవరో చూడాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అంతలోనే ఇక వాళ్ళు ఇక జీవన అలాగే ఇందుమతి లాన్లో తిరుగుతూ ఈ పాటికి ఆదిత్యగాడికి నాకు తెలిసి కాళ్ళంతా మంటలు ఎక్కిపోయి ఉంటాయి. ఆ కాళ్ళంతా మంటలెక్కి ఇక బొబ్బర్లు అవన్నీ వచ్చి ఉంటాయి. దాంతో ఇక వాడిక్కడ ఉండనని గోల చేస్తాడు. ఇక చూస్తూ ఉండు, వాళ్ళ అమ్మ గురించి తెలిసింది కదా, వాళ్ళ అమ్మకి ఈ విషయం తెలిస్తే ఇక ఆనందిని చెడామడ తిట్టి ఆ వాళ్ళ కొడుకుని తీసుకెళ్తుంది. ఇక ఈ ఆనందినైతే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోమ్మని చెప్తుందని చెప్పడంతో ఇదంతా జరుగుతుందా గ్రాని, అసలైనా నువ్వు చెప్పిందేంటి ఆనందిని చంపుతామని, మళ్ళీ ఇదంతా ఏంటి ప్లాన్ రివర్స్ అని చెప్తుంటే, ఏదైతే ఏముందే తను సంతోషంగా ఉండకూడదు, అయినా తను చావాలని కోరుకున్నాను, కానీ ఆ ప్లాన్ సక్సెస్ అవ్వడం లేదు కదా, అందుకే తను జీవితాంతం బాధపడుతున్నా మనకు సంతోషమే కదా, అయినా తన భర్తకు బాధ కలిగితే తను బాధపడుతుంది కదా, అలాగే తన అత్తయ్య సునంద గురించి తెలిసిందే కదా, తనని ఇక ఇంట్లో కూడా రానివ్వదు. ఇక అప్పుడు తని బతుకంతా ఏడిపే కదా, నాకైతే చాలా ఆనందంగా ఉందని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక ఆ శిష్యుడైతే అదగొండమ్మా వాళ్ళిద్దరే అని చెప్పి చూపిస్తాడు. దాంతో ఆనంది ఇక ఇందుమతిని జీవనం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే వీళ్ళ ఇక్కడికి వచ్చింది అంటే ఇందుమతి గారికి మతి స్థిమితం తప్పిందా? అయితే అలా అనిపించడం లేదు, చూస్తుంటే ఇది వీళ్ళ ప్లాన్ లానే అనిపిస్తుంది. కానీ తొందరపడి ఏం చేయకూడదు, వాళ్ళని నేను కూడా గమనిస్తూ అసలు తనకి నిజంగా పిచ్చుందా లేదా, అసలు మా గదిలోకి ఎందుకు వచ్చారో ఇవన్నీ నేను ఆలస్యంగా తెలుసుకొని వాళ్ళంతు తేలుస్తానని చెప్పి ఈ విషయం ఇక శ్రీనుతో అయితే మాట్లాడుతుంది. నువ్వేం బాధపడకమ్మాడి, ఇక నుంచి వాళ్ళ సంగతి నేను చూస్తాను కదా, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారేమో అన్నీ కనిపెడతానని ఆనందికైతే మాటిస్తాడు.